రావాలి రావాలి రావాలి. రా గండు ఎంత తింటావు ఇట్రా.
రావాలమ్మా, రావాలా, రా, ఇటు రావాలా, ఇటు రావాలా, అన్ని ఉన్నాయి రావాలా,
రావాలి రావాలి.
రా ఇట్రా.
దయచేసి రండి, దయచేసి రండి.
భక్తులందరూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. భక్తులందరూ భోజనం అయిన తర్వాత ప్లేట్స్ ని డస్ట్ బిన్ లో మాత్రమే.
చిన్న సంఘంగా మేము ఈనాటి 10 సంవత్సరాలు 12 సంవత్సరాలైనా మనము ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేసి బొమ్మ పెట్టుకుని అందరము ఆమోదించి ఇచ్చేసుకొని మీరు ఈ రోజుకి ఇచ్చేసి అందరూ సుపుష్టిగా ఉండి దయచేసి చిన్న పెద్ద ఆడ మగ అందరూ వచ్చి ఈ కార్యక్రమం ఈ రోజు కాదు ఏ రోజైనా సరే రావాలి. ఎవరు వచ్చి దేవుడి కార్యక్రమం అంటే ఏంటంటే లక్ష్మీదేవి ఇచ్చిన శ్రద్ధకరం. వినాయకుడు అంటే వాయుపుత్రుడు. ఆ లడ్డు ఎవరింట్లోకి వెళ్ళినా సరే వాళ్ళ కష్టాలు సుఖాలు పిల్లలు.
రెడీ.
రైతు బజార్ ఎదురుగుంటాం, ప్రభాస్ college road, Sai Ganesh fruit shop ముందు ఇప్పుడు 5 సంవత్సరాలు అయింది వినాయక పండుగ చేసి. ఇది విజయవంతంగా తీసుకెళ్తాను ఇంతవరకు. చెప్పండి.
ప్రతి సంవత్సరం ఎంతమందికి అన్నదానం పెడతా ఉంటారు సుమారు?
ప్రతి సంవత్సరం ఫస్ట్ 1000 మందికి పెట్టాం. నెక్స్ట్ సంవత్సరం 2000 మందికి పెట్టాం. పై సంవత్సరం 2500 మందికి పెట్టాం. అలా సంవత్సరానికి 500 పెంచుకుంటూ వస్తున్నాం. చిన్న రసాలు వర్తక సంఘం
ఎన్ని అడుగుల విగ్రహం?
9 అడుగుల ఎకరం.
ఫస్ట్ నుంచి ఎంతైనా లేకపోతే పెంచుకుంటూ వచ్చారు?
ఫస్ట్ నుంచి 7 నుంచి 5 నుంచి స్టార్ట్ అయింది.
ఓకే.
5 నుంచి ఇప్పుడు 9 వచ్చింది.
ఓకే. కార్యవర్గ సభ్యులందరూ పాల్గొంటారా దీంట్లో?
అందరూ పాల్గొంటాం.
ఓకే. ఎప్పుడు నిమజ్జనం?
ఈవేళ
ఈరోజే
లడ్డూలు లాస్ట్ టైం ఎంతకెళ్ళిపోయింది?
లాస్ట్ టైం 1,00,000 రూపాయలకి వెళ్ళింది.
ఈ రోజు ఎంతకెళ్తుందని అంచనా అనుకుంటున్నారు?
1,00,000 పైన వెళ్తేనే ఆశ ఉంది.
హ్మ్.
మరి భగవంతుడు ఏం చేస్తాడు
పోయిన సంవత్సరం 1,00,000 రూపాయలకి వెళ్ళింది.
ఆ!
ఈ సంవత్సరం 1,20,000 అవ్వచ్చు, 1,90,000 అవ్వచ్చు, కాకపోతే 1,20,000 అవ్వచ్చు, 1,50,000 అవ్వచ్చు, తెలీదు.
చెప్పలేం.
ఎవరి బలం ఎంతవరకు ఉందో తెలీదు. అది పోయిన సంవత్సరం అయితే 1,00,000 రూపాయలు, ఈ సంవత్సరం 1,20,000కి వెళ్ళొచ్చు, 1,10,000కి వెళ్ళొచ్చు, 1,30,000కి వెళ్ళొచ్చు, 1,50,000కైనా వెళ్ళొచ్చు. అది
పోయిన సంవత్సరం మీద ఎక్కువ మంది వచ్చారు ఈ సంవత్సరం బాగా దర్శనానికి?
ఈ సంవత్సరం ఎక్కువ మంది వచ్చారండి.
యాహ్!
పోయిన సంవత్సరం అయితే ఎక్కువ మంది బాగా.
ఈ సంవత్సరం పోటీలో ఎక్కువ మంది ఉన్నారు.
భోజనాలకు కానీ ఏటికి కానీ.
ఇప్పుడు 5 సంవత్సరాలు అయిందన్నాం. ఫస్ట్ సంవత్సరం ఒక సంవత్సరం 35, నెక్స్ట్ సంవత్సరం 70,000, ఆ నెక్స్ట్ సంవత్సరం 90,000, ఆ నెక్స్ట్ సంవత్సరం 1,00,000, మళ్ళీ పై సంవత్సరము 1,00,000, మళ్ళీ ఈ సంవత్సరం ఎంతకి వెళ్తుందో తెలియదు.
విగ్రహానికి అందరూ దాతలు అందరూ వస్తారు, ఒకళ్ళ మీద వెళ్ళిపోతూ ఉంటుంది.
ఇద్దరు
లేదు, అందరం కలిపే వేస్తాం.
అందరూ కలిపే వేసుకుంటాం.
ఎక్కడి నుంచి తెస్తారు?
ఇదే ఇదివరకు హైదరాబాద్.